भारत माता की జై! Ready, set. First ఎవరు? Next, go. Next, next.
అందరికీ జై హింద్. ఈరోజు సాటర్డే ట్రైనింగ్ వచ్చేసి హిల్ ట్రైనింగ్ కంప్లీట్ అయింది. హిల్ ట్రైనింగ్ తర్వాత నెక్స్ట్ ఈ స్విమ్మింగ్ ట్రైనింగ్ అనేది ఈరోజు చేసినాం. ఒక 1 అవర్ ఉంటుందండి. కంప్లీట్ అయినాక ఇట్లా వరుస నిలబెట్టి ఇట్లా జంప్ చేపించి అక్కడ నుంచి స్పీడ్గా ఎవరు ముందు వస్తారు అన్నట్టు అట్లా కాంపిటీషన్స్ లాగా పెట్టి కంప్లీట్ చేసినాము ట్రైనింగ్ అయితే. ఆర్మీ అగ్నివీర్ విద్యార్థులు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు, మస్తు ఎంటర్టైన్మెంట్ అయింది. ఇంకా ఎక్సర్సైజ్ స్విమ్మింగ్ కూడా కదా, ఈ హిల్ ట్రైనింగ్ చేసినందుకు చాలా ఫ్రీ ఎక్సర్సైజ్ ఇవి, చాలా ఫ్రీ అయిపోతుంది బాడీ స్విమ్మింగ్ చేస్తే. ఇంకా స్ట్రెంథనింగ్ కూడా మంచిగా వస్తుంది.
శ్రీకాంత్. రెండు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మొత్తం.
మొదటిసారిగా మా వీడియోస్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అండ్ మా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేయండి. Thank you for watching. జై హింద్.
ఎన్ని ఉంటాయి ఇచ్చేసి?
Patience.